Praja Swecha న్యూస్ కి స్వాగతం. నేను సుమలత. బుధవారం రోజున jayashankarbhupalapally జిల్లాలోని వైద్య టాస్క్ ఫోర్స్ టీం సభ్యులు doctor Maganti Seshu Madhav, doctor Ashok Reddy, doctor Vemulapalli Naresh, doctor Kolipaka Venkataswamy, doctor Sridevi, deputy D M H O అంతా కలిసి పలు ఆసుపత్రులు తనిఖీ చేయడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర మెడికల్ కౌన్సిల్ సభ్యులు డాక్టర్ శేషు మాధవ్ మాట్లాడుతూ భూపాలపల్లి కాటారంలోని ఆసుపత్రుల్లో సరైన వైద్యులు లేరని, ఆయుర్వేదం, హోమియోపతి, ఫిజియోథెరపీ, యునాని చేసిన వైద్యులు అంతా అలోపతి వైద్యం చేస్తూ ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారని తెలిపారు. ఎవరైనా తెలంగాణ రాష్ట్ర వైద్య మండలి నందు రిజిస్ట్రేషన్ చేసుకోకుండా వైద్యం చేస్తే తదుపరి తీసుకునే చర్యలకు బాధ్యత వహించాల్సి వస్తుందని హెచ్చరించారు. ఇండియన్ మెడికల్ అసోసియేషన్ రాష్ట్ర ఉపాధ్యక్షుడు డాక్టర్ అశోక్ రెడ్డి మాట్లాడుతూ వైద్య పట్టా లేకుండా వైద్యం ఎవరూ చేయరాదని, ప్రాథమిక చికిత్స మాత్రమే చేసి వైద్యం కోసం ప్రభుత్వ ఆసుపత్రులకు పంపించాలని వారు కోరారు.
ఈ తనిఖీలలో అర్హత లేని వ్యక్తులు విచ్చలవిడిగా యాంటీబయోటిక్స్, స్టెరాయిడ్స్, పెయిన్ కిల్లర్స్ వాడుకుంటూ పేద ప్రజల ఆరోగ్యంతో చెలగాటం ఆడుతున్నట్లు గుర్తించారు. ఇందులో భాగంగా భూపాలపల్లిలోని శ్రీ సాయి నర్సింగ్ హోం వైద్యుడు డాక్టర్ సాంబయ్య, పూజిత ప్రథమ చికిత్స కేంద్రం నకిలీ వైద్యుడు జనార్దన్, సుమలత ప్రథమ చికిత్స కేంద్రం నకిలీ వైద్యుడు భద్రయ్య, కాటారంలోని అరవింద్ ప్రథమ చికిత్స కేంద్రం నకిలీ వైద్యుడు శ్రీనివాసరావు, జనతా హాస్పిటల్ నకిలీ వైద్యుడు రాజు, శ్రీ ఆదిత్య ఫస్ట్ ఎయిడ్ సెంటర్ నకిలీ వైద్యుడు మహేందర్, రఫీ హాస్పిటల్లో నకిలీ వైద్యుడు రఫీలపై ఎన్ఎంసీ చట్టం ముప్పై నాలుగు యాభై నాలుగు ప్రకారం ఎఫ్ఐఆర్ నమోదు చేయనున్నట్లు బాలాజీ హాస్పిటల్ కాటారంలోని వైద్యుడు డాక్టర్ నిఖిల్ రెడ్డి ఆంధ్రప్రదేశ్లో వైద్య విద్యను అభ్యసించి తెలంగాణ రాష్ట్ర వైద్య మండలిలో రిజిస్ట్రేషన్ చేయకుండా వైద్యం చేస్తున్నందుకు గాను నోటీసు ఇవ్వడంతో పాటు ఏపీ మెడికల్ కౌన్సిల్కి అతనిపై ఫిర్యాదు చేయనున్నట్లు తనిఖీలో గుర్తించిన వాస్తవ అంశాలపై ఒక నివేదిక తయారు చేసి health secretary, D M H O and drugs ఇన్స్పెక్టర్కి అందజేసి సంబంధిత ప్రథమ చికిత్స కేంద్రాలు ఎటువంటి ఫార్మాసిస్టు లేకుండా, క్వాలిఫైడ్ డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేకుండా ఇష్టారాజ్యంగా మందులు ఇస్తున్న సంబంధిత మందుల దుకాణాలను మూసివేయాలని సిఫార్సు చేయనున్నట్లు టీఎస్ఎంసీ సభ్యులు డాక్టర్ శేషు మాధవ్, డాక్టర్ నరేష్ కుమార్ తెలియజేశారు. ఈ తనిఖీలలో ఐఎంఏ రాష్ట్ర ఉపాధ్యక్షుడు డాక్టర్ అశోక్ రెడ్డి, తానా రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ వద్దిరాజు రాకేష్, ఐఎంఏ వరంగల్ ఉపాధ్యక్షులు doctor Venkataswamy, deputy D M and H O doctor Sridevi, Kataram medical officer doctor మౌనికలు కూడా పాల్గొన్నారు.
ఈరోజు భూపాలపల్లి టౌన్ మరియు కాటారంలో టిఎస్ఎంసి చైర్మన్ డాక్టర్ మహేష్ కుమార్ ఆ- ఆదేశాల మేరకు టీఎస్ఎంసి బృందం doctor Seshu Madhav and doctor Naresh Kumar ఆధ్వర్యంలో మరియు ఐఎంఏ తానా డి డిఎంహెచ్ఓ వారి సంయుక్త ఆధ్వర్యంలో భూపాలపల్లి నగరంలో మరియు కాటారంలో వైద్య బృందము తనిఖీలు నిర్వహించడం జరిగింది. ఇందు ఇందులో భాగంగా చాలా హాస్పిటల్స్, భూపాలపల్లిలోని చాలా వరకు హాస్పిటల్స్ మరియు ఆ, ప్రథమ చికిత్స రే- కేంద్రాల పేరు మీద నకిలీ వైద్యులు ఇష్టానుసారము యాంటీబయాటిక్స్ వాడడము, ప్లస్ స్టిరాయిడ్స్ వాడడము, పెయిన్ కిల్లర్స్ వాడడం వల్ల ప్రజారోగ్యం ఎంతవరకు ఎంతో దెబ్బతింటూ ఉంది. కాబట్టి ఇటువంటి చర్యలను ఎటువంటి ఎట్టి పరిస్థితులను ఉపేక్షించేది లేదు. టీఎస్ఎంసీ తరఫున ఈ భూపాలపల్లిలోని వైద్యులు, మా భూపాలపల్లిలోని నకరం నకిలీ వైద్యులు మరియు కాటారంలో కూడా ప్రథమ చికిత్సా కేంద్ర కేంద్రాల పేరు మీద ఇష్ట ఇష్ట ఇష్టారీతిన వైద్యం చేస్తున్న నకిలీ వైద్యులపైన చర్యలు తీసుకునేందుకు ఎన్ఎంసీ చట్టం ప్రకారము thirty four and fifty four ప్రకారము వాళ్ళపైన ఎఫ్ఐఆర్ ఫైల్ చేస్తున్నాము. అదేవిధంగా బాలాజీ హాస్పిటల్లోని వైద్యుడు డాక్టర్ నిఖిల్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ మెడికల్ కౌన్సిల్లో రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. తెలంగాణ స్టేట్ మెడికల్ కౌన్సిల్ రిజిస్ట్రేషన్ చేసుకోకుండా ఆ, కాటారంలో బా ప్రాక్టీస్ చేస్తూ ఉన్నారు. వారి గురించి కూడా ఏపీ మెడికల్ కౌన్సిల్లో మేము ఫిర్యాదు చేస్తున్నాము. దాంతోపాటు ఈ తనిఖీలో బయటపడ్డటువంటి వాస్తవాలన్నింటినీ ఒక నివేదిక తయారు చేసేసి మన డిఎంహెచ్ఓ గారికి, హెల్త్ సెక్రటరీ గారికి మరియు డ్రగ్ ఇన్స్పెక్టర్ గారికి అందజేసేసి, ఆ అవకతవకలు చేస్తున్న ప్రాథమిక చికిత్సా కేంద్రాలు మరియు నకిలీ వై- నకిలీ వైద్యులను పెట్టుకొని నడిపిస్తున్న హాస్పిటల్స్ మరియు ఆ సంబంధిత మందుల దుకాణాలు కూడా మూసివే మూసివేయడానికి మేము సిఫార్సు చేస్తున్నాం.